పిఠాపురం వర్మ గారు ఒకప్పుడు ఇండిపెండెంట్గా కూడా పోటీ చేసి గెలిచిన రికార్డు ఆయన సొంతం. పిఠాపురంలో ఇప్పటికీ కూడా ఆయనకంటూ ఓ ప్రత్యేకమైన ఇమేజ్ ఉంది. ఆయనకంటూ ఓ వర్గం ఉంది. అధికారం దక్కినా దక్కకపోయినా tdp నే అంటిపెట్టుకుంటూ ఉన్నాడు ఆయన. టికెట్ దక్కలేదన్న ఆవేశంలో స్వతంత్ర అభ్యర్థిగా గతంలో పోటీ చేసి గెలిచినా ఆ తర్వాత మళ్ళీ tdp గూటికే చేరిన వ్యక్తి ఆయన. pawan kalyan గారు పిఠాపురంలో పోటీ చేసి రావడంతో ఆయన కోసం ఆ సీటును త్యాగం చేసేశారు. మిమ్మల్ని తప్పకుండా గుర్తుంచుకుంటామంటూ అటు pawan kalyan గారు, మీకు న్యాయం చేసే పూచి నాది అంటూ ఇటు chandrababu గారు హామీ ఇచ్చినా ఆ హామీ మాత్రం ఇంతవరకు నెరవేరలేదు. ఈ దఫా ఎమ్మెల్సీ అభ్యర్థిగా తన పేరు ఉంటుందని ఆయన ఆశించారు. కానీ chandrababu గారి లెక్కల్లో ఆయన పేరు ఇమడకుండా పోయింది. ఇక గత ఎన్నికల్లో పార్టీ కోసం త్యాగం చేసిన మరో సీనియర్ నేత దేవినేని ఉమామహేశ్వరరావు గారు మంత్రిగా పనిచేసి కూడా జిల్లాలోనే అత్యంత సీనియర్ నేత అయి ఉండి కూడా వైసీపీ నుంచి వచ్చిన వసంత వెంకట కృష్ణప్రసాద్కే మైలవరం ఎమ్మెల్యే టికెట్ను chandrababu గారు కేటాయిస్తే దేవినేని ఉమామహేశ్వరరావు గారు ఒక్క మాట కూడా ఎదురు ప్రశ్నించలేదు. పార్టీలో ఎన్నెన్నో గుసగుసలు వినిపించినా, ఎన్నో పుకార్లు వచ్చినా ఆయన మాత్రం తన పనిని తాను చేసుకుంటూ పోయారు. పార్టీ గెలుపు కోసం తనదైన స్టైల్లో పనిచేసుకున్నారు. గెలిచిన తర్వాత ఆయన్ను మంత్రిగా చేసి ఆ తర్వాత 6 నెలల్లోనే ఎమ్మెల్సీని చేసేస్తారేమోలే అని అంతా ఆశించారు. కానీ మంత్రి పదవి కాదు కదా, ఇప్పుడు జరుగుతున్న ఎమ్మెల్సీ ఎన్నికల్లో ఆయనకు ఛాన్స్ కూడా దక్కకుండా పోయింది. ఇక పరిటాల శ్రీరామ్ గారిది కూడా సేమ్ సీన్. ధర్మవరం ఎమ్మెల్యే అభ్యర్థిగా పరిటాల శ్రీరామ్ గారి పేరు ఖాయమని అంతా అనుకున్నారు. కానీ రాత్రికి రాత్రే సీన్ మారిపోయింది. ఆ సీటు కాస్త బీజేపీకి వెళ్ళిపోయింది. అసలు ఆ నియోజకవర్గానికే పెద్దగా పరిచయం లేని సత్యప్రసాద్ గారిని ఆ సీటు వరించింది. తనకు సీటు దక్కకపోయినా సరే chandrababu గారి నిర్ణయాన్ని మాత్రం పరిటాల శ్రీరామ్ గారు ఎదురించలేదు. సత్యప్రసాద్ గారిని దగ్గరుండి మరీ గెలిపించారు. కూటమి అధికారంలోకి వచ్చిన తర్వాత పరిటాల శ్రీరామ్ గారికి తప్పకుండా ఎమ్మెల్సీని ఇస్తారని ఆయనే కాదు ఆయన అభిమానులు కూడా ఆశించారు. కానీ ఇప్పుడు ఆ పోస్టు కూడా ఆయనకు దక్కలేదు. ఇలా చెప్పుకుంటూ పోతే దేవినేని ఉమా మహేశ్వరరావు గారి దగ్గర నుంచి మొదలు పెడితే పరిటాల శ్రీరామ్, పిఠాపురం వర్మ, టీడీ జనార్దన్ వంటి వారి వరకు ఎంతోమంది త్యాగాలు చేశారు. వాళ్ళందరినీ కాదని మరి ఏరుకోరి మరి ఈ kavali greeshmaను tdp MLCగా Chandrababu గారు ఎంపిక చేశారు. ఆమెతో పాటు బీద రవిచంద్ర గారు, బీటీ నాయుడు గారులను కూడా ఎమ్మెల్సీ అభ్యర్థులుగా Chandrababu గారు ఎంపిక చేసినా అందరి నోట హాట్ టాపిక్గా మారిన పేరును మాత్రం kavali greeshma గారే. ఒక్కసారి కూడా ఆమె గతంలో ఎమ్మెల్యే అభ్యర్థిగా పోటీ చేయలేదు. గత ఎన్నికల్లో tdp టికెట్ను ఆశించారులే కానీ పోటీ చేసే అవకాశం మాత్రం ఆమెకు దక్కలేదు. గెలిచిన తర్వాత ఎమ్మెల్సీగా ఛాన్స్ ఇస్తామని అందరికీ హామీ ఇచ్చినట్టే ఆమెకు కూడా chandrababu గారు హామీ ఇచ్చారు. వాస్తవానికి కూటమి సర్కారు వచ్చిన తర్వాత kavali greeshma గారికి 1కి 2 జాక్పాట్లు తగిలాయనే చెప్పాల్సి ఉంటుంది. Chandrababu గారు సీఎంగా పగ్గాలు చేపట్టిన 6 నెలల్లోనే greeshma గారికి గుడ్ న్యూస్ను చెప్పింది. గతేడాది నవంబర్ నెలలో ఆమెను ఏపీ మహిళా సహకార ఆర్థిక సంస్థ రాష్ట్ర చైర్పర్సన్గా నియమిస్తూ Chandrababu గారు నిర్ణయం తీసుకున్నారు. కీలకమైన నామినేటెడ్ పోస్టులో ఆమెను కూర్చోబెట్టారు. అంతటితో ఆమెకు Chandrababu గారు న్యాయం చేసేసినట్టేనని అంతా అనుకున్నారు. కానీ ఆ పోస్టులో కూర్చున్న 3 నెలలకే మళ్ళీ మరో గుడ్ న్యూస్ను kavali greeshma గారికి Chandrababu గారు చెప్పినట్టయింది. ఎమ్మెల్సీగా ఆమెను ఎంపిక చేస్తూ Chandrababu గారు తీసుకున్న నిర్ణయం పట్ల tdp శ్రేణులే విస్తుపోతున్నాయి. అసలు ఎవరీ kavali greeshma? పెద్ద పెద్ద హేమాహేమీలను, ఎన్నో దశాబ్దాలుగా tdp జెండాను మోస్తూ ఉన్న సీనియర్ నేతలను కూడా కాదని మరి kavali greeshma గారిని ఎందుకు Chandrababu గారు ఎమ్మెల్సీగా ఎంపిక చేయాల్సి వచ్చింది? అసలు ఆమె బ్యాక్గ్రౌండ్ ఏమిటి? 5 ఏళ్ల వయసున్న ఆమె కొడుకు ఎలా చనిపోయాడు? ఆస్ట్రేలియాలో ఉన్న ఆమె రాజకీయాల్లోకి ఎలా వచ్చారు? వంటి వివరాలను ఈ వీడియోలో క్లారిటీగా క్లియర్గా చెప్పుకుందాం. kavali greeshma అంటే ఈమె ఎవరా అని చాలామంది ఇప్పటికీ అనుమానపడుతూ ఉన్నారు. కానీ ఆమె తల్లి పేరేంటో మాత్రం తెలిస్తే మాత్రం ఈమె కూతురా అని అంతా ఆశ్చర్యపోవటం ఖాయం. ఎమ్మెల్యేగా, మంత్రిగా, స్పీకర్గా కూడా పనిచేసిన ఒకప్పటి ఫైర్ బ్రాండ్ అయిన ప్రతిభాభారతి గారి కూతురే ఈ kavali greeshma. ప్రతిభాభారతి గారు ఎన్టీఆర్ గారి టైంలోనూ Chandrababu గారి టైంలోనూ మంత్రిగా పనిచేశారు. ప్రతిభాభారతి గారి వారసురాలిగా 2016 సంవత్సరంలోనే kavali greeshma గారు రాజకీయాల్లోకి ఎంట్రీ ఇచ్చారు. వాస్తవానికి ఆమె తనంతట తానుగా రాజకీయాల్లోకి రాలేదు, రావాల్సి వచ్చింది. ప్రతిభాభారతి గారు రాజకీయాల్లో ఎన్నో ఏళ్లుగా కొనసాగుతూ ఉన్నా తెర వెనుక మాత్రం ఆమెకు సంబంధించిన పనులను చక్కబెట్టింది అంతా ఆమె తమ్ముడు రాజ్ కుమార్ గారే. ఆయన అసలు పెళ్లి కూడా చేసుకోకుండా అక్కయ్య వెంటే ఉంటూ అక్క పనులను తెర వెనుక చక్కబెడుతూ ఆమె ఏమాత్రం టెన్షన్ పడకుండా చూసుకుంటూ ఆమెకు బ్యాక్ బోన్గా ఉంటూ పని ఒత్తిడిని ఆమె దగ్గరకు రానియకుండా చేస్తూ ఉండేవారు. అయితే సడన్గా ఆయన 2015 సంవత్సరంలో బ్రెయిన్ ట్యూమర్తో మరణించారు. దీంతో ప్రతిభాభారతి గారికి కాలు చెయ్యి ఆడని పరిస్థితి. అప్పటిదాకా వ్యాపార లావాదేవీలను, ప్రతిభాభారతి గారి పనులను చక్కబెట్టిన ఆయన లేకపోవడంతో ఆమెకు సాయంగా తప్పనిసరి పరిస్థితుల్లో పిల్లలు రావాల్సిన పరిస్థితి వచ్చింది. ప్రతిభాభారతి గారికి ఓ కొడుకు, ఓ కూతురు. రాజకీయం వారసత్వం నాకొద్దు, వ్యాపారాలే చూసుకుంటానంటూ కొడుకు తేల్చి చెప్పడంతో కూతురైన greeshma గారు పొలిటికల్ మార్గాన్ని ఎంచుకున్నారు. అలా ఆమె రాజకీయాల్లోకి అనుకోకుండానే వచ్చారు. పేరుకు శ్రీకాకుళం జిల్లాలోనే పుట్టినా పెరిగింది, చదువుకున్నది అంతా హైదరాబాద్లోనే. సెయింట్ యాన్స్ స్కూల్లోనే kavali greeshma గారు చదివారు. గ్రాడ్యుయేషన్ కూడా హైదరాబాద్లోని విల్లా మేరీ కాలేజీలో పూర్తి చేశారు. ఆ తర్వాత లండన్కు వెళ్ళి జెనెటిక్స్లో PhD చేశారు. పెళ్లి కూడా చేసుకుని ఆస్ట్రేలియాలోనే దాదాపుగా సెటిల్ అయిపోయిన పరిస్థితి. కానీ సడన్గా మేనమామ మరణంతో తల్లికి తోడుగా kavali greeshma గారు పొలిటికల్ ఎంట్రీ ఇవ్వాల్సిన పరిస్థితి వచ్చింది. మా తమ్ముడు చనిపోయాడు సార్, నా వయసు కూడా పెరుగుతోంది, ఆరోగ్యం కూడా దెబ్బతింటోంది, ఇలాగే ఉంటే మున్ముందు ఎన్నికల్లో కూడా పోటీ చేయలేనేమో. మీరు హామీ ఇస్తే నా కూతుర్ని పిలిపిస్తాను, ఆస్ట్రేలియాలో ఉంటుంది, నా రాజకీయ వారసురాలిగా ఆమెను తీసుకురావాలి అనుకుంటున్నాను, ఆమె బాధ్యత నాది అని మీరు ఒక్క మాట చెప్తే చాలు, ఆమె వచ్చి పార్టీ కోసం పనిచేసుకుంటుంది అంటూ ముందే Chandrababu గారికి చెప్పి మరీ ఆయన నుంచి మాటను తీసుకుని మరీ కూతురు kavali greeshmaను ప్రతిభాభారతి గారు ఆస్ట్రేలియా నుంచి ఆంధ్రాకు రప్పించారు. అలా 2016 సంవత్సరంలో ఇక్కడికి వచ్చిన తెలుగుదేశం పార్టీలో చేరి పార్టీ పనులను చేస్తూ ఉన్నా 2019 ఎన్నికల్లో మాత్రం kavali greeshmaకు టికెట్ దక్కలేదు. ఆమెకు బదులుగా రాజాం నియోజకవర్గం నుంచి కొండ్రు మురళీమోహన్కు Chandrababu గారు ఎమ్మెల్యే టికెట్ను కేటాయించారు. వాస్తవానికి ఆ ఎన్నికల్లో టికెట్ కావాలని greeshma గారు కానీ ప్రతిభా భారతి గారు కానీ కోరలేదు కూడా. కొన్ని ప్రత్యేక పరిస్థితులు వారిని చుట్టుముట్టి సమస్యల వలయంలో ఆ కుటుంబం చిక్కుకుపోయేలా చేశాయి. kavali greeshma గారు ఆస్ట్రేలియా నుంచి ఆంధ్రాకు తిరిగి వచ్చే నాటికే ఆమెకు 5 ఏళ్ల వయసున్న కొడుకు ఉన్నాడు. అయితే 2018 సంవత్సరం జనవరి నెలలో ఓ చిన్న అన్నం మెతుకు కారణంగా greeshma గారి కొడుకు మరణించాడు. నిద్రలో ఉండగా పొలమారి ఒకే ఒక్క అన్నం మెతుకు ఊపిరితిత్తుల్లోకి వెళ్ళిపోయిందట. పుట్టుక నుంచే ఆ పిల్లాడికి ఓ వింత సమస్య ఉండేది. అన్నవాహిక చాలా చాలా చిన్నదిగా ఉండటంతో అన్నాన్ని పేస్ట్గా చేసి మరీ తినిపించేవారట. ఆస్తమా కూడా ఆ పిల్లాడిని తెగ ఇబ్బంది పెట్టేదట. అయినా సరే ఆమె యాక్టివ్గా ఉండేవాడని, నువ్వు నా పేరును నిలబెడతావో లేదో తెలియదు కానీ నా మనవడు మాత్రం నా పేరును నిలబెడతాడంటూ మా అమ్మ నాతో అనేదని greeshma గారి ఓ ఇంటర్వ్యూలో చెప్పుకొచ్చారు. 2018 జనవరి నెలలోనే చలికాలం కావడంతో ఆస్తమా కారణం వల్ల అర్ధరాత్రి పూట దగ్గుతో పాటుగా పొలమారి ఓ చిన్న అన్నం మెతుకు ఊపిరితిత్తుల్లోకి వెళ్ళిపోయింది. ఆసుపత్రికి తీసుకెళ్లినా చికిత్స అందించినా ఆ పిల్లాడిని మాత్రం greeshma గారు కాపాడుకోలేకపోయారు. అయితే కన్న కొడుకు చనిపోయిన బాధలోంచి బయటపడటం అనేది ఏ తల్లికైనా అంత ఈజీ కాదు కదా. అందుకే greeshma గారు పనిలో పడితే కానీ ఆ బాధ నుంచి బయటపడలేను అని భావించి పార్టీ కార్యక్రమాల్లో పాలు పంచుకునేది, ప్రచార కార్యక్రమాలను నిర్వహించేది. నేను మనసులో బాధపడుతున్నా ఆ బాధను ఎక్కడా బయటపడనీయలేదు. నా ప్లేస్లో వేరే ఎవరైనా ఉండి ఉంటే కొడుకు చావును అడ్డం పెట్టుకుని సెంటిమెంట్ రాజకీయాలను చేసేవాళ్లేమో, సానుభూతిని పొందాలని ట్రై చేసి అలా ఎమ్మెల్యే టికెట్ను తెచ్చుకునేవారేమో. కానీ నాకు అలాంటి నీచ రాజకీయాలు చేతకావు. అందుకే మనసులో ఎంత బాధ ఉన్నా నవ్వుతూనే పార్టీ కోసం ప్రచారం చేసేదాన్ని. కానీ ప్రత్యర్థులు దాన్ని వేరేగా ప్రొజెక్ట్ చేశారు. ఆమె మనసు ఓ బండరాయి, పాషాణ హృదయం, కొడుకు పోయాడన్న బాధ కూడా లేదు, ఆమె ఓ తల్లా అంటూ నా గురించి చెడుగా ప్రచారం చేశారు. సరోగసి ద్వారా పొందిన పిల్లలకు ఏమైనా అయితేనే ఈ రోజుల్లో తల్లులు తట్టుకోలేకపోతున్నారు. నవమాసాలు మోసి 5 ఏళ్లు పెంచిన కన్న తల్లిని నేను, నాకు బాధ ఉండదా చెప్పండి అంటూ ఆమె ఓ ఇంటర్వ్యూలో కన్నీటి పర్యంతమయ్యారు. ఆ బాధలో ఆమె ఉండగానే కొద్ది నెలలకే తల్లి ప్రతిభా భారతి గారి ఆరోగ్యం కూడా దెబ్బతింది. దీంతో ఇలాంటి సమయంలో ఎన్నికల్లో పోటీ చేయకపోవడమే బెటర్ అని భావించి ఈసారికి సీటును కొండ్రు మురళికి ఇస్తున్నాను, మీరు సహకరించాలి అని Chandrababu గారు చెబితే, మీరు ఏ నిర్ణయం తీసుకున్నా మేము పార్టీలోనే ఉంటాము, పార్టీ కోసమే పనిచేస్తాము అని greeshma గారు Chandrababu గారికి హామీ ఇచ్చారు. అలా 2019లో ఎన్నికల్లో పోటీ చేయకుండా ఉండిపోవాల్సి వచ్చింది. అదే సమయంలో 2024 ఎన్నికల్లోనూ ఆమెకు సీటు దక్కలేదు. అంతకుముందు 2022 సంవత్సరంలో మహానాడు వేదికగా Chandrababu గారి ముందే తొడగొట్టి మరీ జగన్కు సవాల్ విసిరి tdp శ్రేణుల్లో ఉత్సాహాన్ని నింపి రాష్ట్ర వ్యాప్తంగా ఆమె పాపులర్ అయినా tdp యూత్ క్యాడర్ అంతా ఆమెకు సపోర్ట్గా నిలిచినా కూడా Chandrababu గారి లెక్కల్లో 2024 ఎన్నికల్లో ఆమెకు సీటు దక్కకుండా పోయింది.
ఈ ఫ్యూచర్ నాది అంటూ ఆనాడు Chandrababu గారు హామీ ఇచ్చినందువల్లే ఇప్పుడు తాజాగా ఆమెను MLC సీటు వరించింది. ఇది kavali greeshma గారి బ్యాక్గ్రౌండ్. మీ అమ్మ ఎన్నికల్లో పెద్దగా ఖర్చు పెట్టిన వ్యక్తి కాదు. రాజకీయాల్లో డబ్బు ప్రభావం పెద్దగా లేని రోజుల్లో ఆమె ఎన్నికల్లో గెలుచుకుంటూ వచ్చారు. 2014 తర్వాత మళ్ళీ మీ ఫ్యామిలీ నుంచి ఎన్నికల్లో ఎవరూ పోటీ చేయలేదు. ఇప్పుడు రాజకీయాలు అంటేనే డబ్బుతో వ్యవహారం. మరి నువ్వు ఆ రేంజ్లో డబ్బును ఖర్చు పెట్టగలవా అంటూ ఓ ఇంటర్వ్యూలో kavali greeshma గారిని అడిగితే ఆమె చాలా క్లారిటీగా తన భర్త గురించి గర్వంగా చెప్పుకొచ్చారు. మా ఫ్యామిలీకి మంచి పేరు ఉంది, మేమేంటి అన్నది జనాలకు తెలుసు. ఇక డబ్బు సంగతి అంటారా, రాజకీయాలంటేనే అది తప్పదు. నేను ఇంట్లో ఖాళీగా కూర్చుని మరి డబ్బు ఖర్చు పెట్టగలిగే స్థాయిలోనే ఉన్నాను. నా భర్త పేరు శ్రీనివాస్, బాగానే సంపాదిస్తున్నాడు. ఆయనకు సొంతంగా సాఫ్ట్వేర్ కంపెనీ ఉంది. ఆయన ఫ్యామిలీకి ఇన్ఫ్రా బిజినెస్ ఉంది. నాకు మా ఆయన సపోర్టు బాగా ఉంది కాబట్టి నాకు డబ్బు సమస్య లేదనే అనుకుంటున్నాను అంటూ kavali greeshma గారు చెప్పుకొచ్చారు. నారా లోకేష్ టీం మెంబర్గా kavali greeshma గారికి పార్టీలో మంచి గుర్తింపు ఉంది. బహుశా ఎమ్మెల్సీగా ఎన్నిక అన్నది లోకేష్ గారి ఛాయిసే కావచ్చు. ఫ్యూచర్లో తనకంటూ ఓ వర్గాన్ని, తనకంటూ పార్టీలో కేడర్ను పెంచుకునే క్రమంలోనే కొన్నాళ్లుగా పార్టీలోనూ ప్రభుత్వంలోనూ తన వాళ్ళను లోకేష్ గారు ఎంచుకుంటున్నారన్న వార్తలు వినిపిస్తూ ఉన్నాయి. చూడాలి మరి kavali greeshma గారి ఎంపిక పార్టీకి ఎంత మేరకు మేలు చేస్తుందో అన్నది. ఇదండి kavali greeshma గారి గురించిన వివరాలు. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఆసక్తికరమైన వీడియోల కోసం మా Kotha Muchata ఛానల్ను సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.